విధి విధానాల విషయానికి వస్తే వైసీపీ ప్రతినిధులు లేదా వాళ్ళ కార్యకర్తలు సోషల్ మీడియా అయితే అంతే లేదు, వాళ్ళు విమర్శలు కాకుండా సద్విమర్శ కూడా కాదు, విమర్శ కూడా కాదు, ఏకంగా దూషణలకి దిగిపోతా ఈ చట్టాలు మనల్ని పనిచేయవు అంటే వెంకటరెడ్డి గారు, కారుమూరి వెంకటరెడ్డి గారిని మొన్న అరెస్ట్ చేశారు. ఆయన బెయిల్ మీద బయటకు కూడా వచ్చేసారు. ఆయన అంతకుముందు అంది ఏంటంటే ఒక వారం ముందు అత్తారింటికి వెళ్ళినట్టు వచ్చినట్టు ఉంటుంది ఇదంతా, ఇవన్నీ ఏం చేయలేమని. అంతకుముందు న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్న అంబటి గారు కూడా మా కుక్క కూడా భయపడదు ఇలాంటి చర్యలు అటు ఇటు అని చెప్పి ఇండైరెక్ట్గా ఆయన పరోక్షంగా న్యాయ వ్యవస్థను ఉద్దేశించి అన్నారు అనుకోవాలి. ఇప్పుడున్న చట్టాలతో కానీ వీళ్ళిలాగా అంటే ఒక వ్యక్తి ముఖ్యమంత్రి కూడా అయిపోయాడు, బయటకు వచ్చి బెయిల్ మీద వచ్చాడు, ఆయన ముఖ్యమంత్రి కూడా అయిపోయాడు వెసులుబాటు ఉపయోగించుకొని. తర్వాత రేపు ఏదైనా అవుతారు, ఎంపీ అవుతారు, ఇంకేదైనా అవుతారు. అది రాజకీయ వ్యవస్థ. లేదా సామాన్య వ్యవస్థకు వచ్చేటప్పటికి సోషల్ మీడియాలో అంటే మనం వినే స్పీచ్లు అండి, ఈ స్పీచ్ల్లో వీళ్ళు దూషణలకు దిగుతున్నారు, చట్టాలు ఏం చేయలేకపోతున్నాయి, చట్టం జస్ట్ సామాన్యుడికే చట్టంలా ఉంది, వీళ్ళకి చుట్టంలా తయారైంది. అసలు ఈ వ్యవస్థ ఇలాగే కొనసాగుతుంది కదా, దీనికి ఎండ్ కార్డు ఎలా పడుతుంది అంటారు కామన్గా?
మొదటిది, political leaders is the role models of the people. ప్రజలకి వాళ్ళు రోల్ మోడల్గా ఉండాల్సింది పోయి వాళ్ళు దిశను నిర్దేశించకుండా పనికిరాని దిశను వాళ్ళు మార్గాలు చూపుతున్నారు. అంటే కోర్టు ఏం చేయలేదు, పోలీసు ఏం చేయలేడు, చట్టాలు ఏం చేయలేవు, ఇలాంటి పదాలు ఒక రోల్ మోడల్గా ఉన్న ఒక లీడర్ మాట్లాడినప్పుడు తక్షణం అతన్ని సరైన శిక్ష విధిస్తే మరొకడు మాట్లాడకుండా ఉంటాడు. కానీ రైట్ టు ప్రైవసీ అని ఒక పదాన్ని ఉపయోగించుకొని ఏమైనా మాట్లాడొచ్చు అనేటువంటి ఒక తత్వాన్ని అలవాటు చేసుకున్నారు. దాన్ని కొంచెం కర్టైల్ చేయాల్సిన పరిస్థితి అవసరం ఉంది. దాన్ని కొంచెం నిరోధించాలి. నిరోధించకపోతే ఏం చేస్తుంది, నన్ను ఏం చేయలేదు పోలీస్ స్టేషన్, నన్ను ఏం చేయలేదు కోర్టు అనేటువంటి భావజాలం అనేది ప్రజల్లోకి వెళ్ళిపోయిన తర్వాత సామాన్యుడు కూడా రేపు పొద్దున ప్రతి విషయాన్ని తనకు తాను మలుచుకుని నన్ను ఏం చేస్తుంది పోలీస్ స్టేషన్, నన్ను ఏం చేస్తుంది కోర్టు అనే భావజాలం వస్తే నువ్వు ఎంతమందిని ఇలా శిక్షించగలవు? కాబట్టి మొదట వచ్చిన మొదటి వ్యక్తినే శిక్షించకపోతే తర్వాత ఒక 100 మంది తయారైనాక శిక్షించడం కష్టం, 100 లక్ష అయిన తర్వాత శిక్షించడం ఇంకా కష్టం. కాబట్టి ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండవలసినటువంటి విధానాన్ని మనం తేవాలి. తేవాలంటే మొట్టమొదటిసారిగా ఏ వ్యక్తి అయితే ఒక తప్పుడు విధానంతో తన యొక్క స్పీచ్ను డెలివరీ చేస్తున్నాడో దాన్ని అక్కడే ఖండించి అక్కడి నుంచే మనం మొదటి ప్రాథమిక పునాది వేయకపోతే రాబోయే తరాలకు, రాబోయే వ్యక్తులకి, రాబోయే పిల్లలకి ఎలా ఉంటుందంటే ఏమి చేయలేవు కోర్టులు, ఏం చేయలేవు పోలీస్ స్టేషను, ఏం చేయలేవు గవర్నమెంట్స్ అనేటువంటి ఒక పరిస్థితిని మనం క్లియర్గా ఉదహరిస్తూ చెప్తున్నాం. కాబట్టి రాబోయే రోజులు ఇంకా విశృంఖలంగా ఉంటాయి. అటువంటి పరిస్థితిని రాబోయే ప్రజలు, పిల్లలు, వాళ్ళ జనరేషన్ అంతా కూడా ఫేస్ చేయాల్సి వస్తుందని నేను తెలియపరుస్తున్నాను.
వీళ్ళు ఇలా దోషులకు దిగేవాళ్ళు లేదా బూతులతో రెచ్చిపోయేవాళ్ళని సామాజికంగా వాళ్ళ మీద ఏ ప్రభావం ఉండట్లేదు. రాజకీయంగా మేము వేరు, సామాజికంగా చాలా మంచివాళ్ళం, ఇలాంటి ధోరణి చాలా విస్తృతంగా వ్యాపిస్తుంది. ప్రతి వాళ్ళు మైక్ ముందు మేము వేరు, అది వేరు, ఇది వేరు. బట్ అంటే దాని అర్థం ఏంటండి? వ్యక్తిగతంగా వాళ్ళని ఎవరు ఏమీ అనట్లేదు. అంటే వ్యక్తిగతంగా సోషల్ మీడియాలో కూడా కామన్ పీపుల్ ఏమీ అనట్లేదు వాళ్ళని. అంటే వేరే పార్టీ వాళ్ళు తిట్టడం వేరు, వాళ్ళని కామన్గా ఆయన సర్కిల్లో కానీ మనకు తెలిసిన వ్యక్తుల్ని కానీ మనం డైరెక్ట్గా కలిసినప్పుడు మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు ఒకళ్ళు కూడా అడగట్లేదు అనుకుంటున్నారా? దీని ఇదే కారణం అనుకుంటున్నారు?
సమాజం ఇప్పుడు రెండు రకాలుగా విడిపోయిందండి. ఒకటి మోరల్ తోటి, మరొకటి మోరల్ లేకుండా ఉంది. అంటే ఒకరేమో మర్యాదల మీద ఉండాలనుకుంటారు, మరొకడేమో మాన మర్యాద కాదు, నేనేంటో నేనే గొప్పతనం, నేనేం చేసినా అదే చెల్లుబాటు అవుతుంది అనేటువంటి విధానానికి వెళ్ళారు. సో ఇప్పుడు ఎప్పుడైతే మనం ఒక దూషణని కంట్రోల్ చేయలేకపోతున్నామో ఆటోమేటిక్గా ఆ యొక్క అభిమానించే వ్యక్తి పెరుగుతున్నాడు. ఆ పెరిగే కొంది ఏమవుతుంది, మర్యాదతో ఉండాల్సిన వాడి జీవితం తగ్గిపోతుంది. సో ఈ దూషణ చేసినప్పుడు వీడిని ఎంకరేజ్ చేస్తున్నాం, వాడు తప్పు మాట్లాడినా పర్లేదు, ఏం మాట్లాడి. ఇప్పుడు ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశారు. ఐబొమ్మ రవి అలా అవ్వడానికి ప్రాథమిక కారణాలు ఏంటి? వాళ్ళ ఇంట్లో తనకు జరిగిన అన్యాయాలు, తనకున్న పరిస్థితులు ఆ విధంగా జరిగినాయి. అది ఫ్యామిలీలోనే జరిగింది. ఆ ఫ్యామిలీలో ఎందుకు జరిగింది? అతనికి డబ్బు సంపాదించట్లేదు కాబట్టి ఒక అనైతికల్గా చూడడం, తక్కువగా చూడడం, ఈ భావజాలం అతన్ని ఏం చేసింది, ఒక దుర్మార్గం వైపు ట్రావెల్ చేసింది. అతను మార్గాలు ఎత్తుక్కున్నాడు, ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో లోపాల మీద వెళ్ళాడు. అలాగే సామాన్యుడు కూడా అలాంటి ఆలోచన విధానానికి వెళ్ళేటువంటి పరిస్థితుల్ని క్రియేట్ చేస్తున్నారు ఈ దూషణలకు దిగేవాళ్ళు. ఈ దూషణలకు దిగే వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంది, వాళ్ళ యొక్క పెరిగిన విధానం కానీ వాళ్ళ యొక్క సాహచర్య భాగంగానే అటువంటి వ్యక్తులే ఉన్నారు. వాళ్ళేంటి, మనం ఏం చేసినా చెల్లుబాటు అవుద్దిరా, ఏం కాదురా, ఏమవుతురా, 2 రోజుల్లో జైలుకి వెళ్ళి వస్తాం, మళ్ళీ బెయిల్ మీద వస్తాం, మనం ఏం చేసినా ఏం కాదు అనేటువంటి భావజాలం వస్తుంది. కాబట్టి కఠినమైన విధానాలు అవలపరిచి సోషల్ మీడియా ద్వారా కానీ, ఇన్స్టాగ్రామ్ల ద్వారా కానీ, ఇంకొక విధంగా మీడియా ద్వారా కానీ ఎవరైతే తప్పుగా వ్యవహరించి మాట్లాడుతున్నారో వాళ్ళకి సరైనటువంటి శిక్షలు అమలుపరచాల్సిన అవసరం వచ్చిందని చెప్పాలి. లేకపోతే సమాజం ఇప్పటికే 40-60గా విడిపోయింది. కొంచెం మోరల్స్ ఉన్న వాళ్ళు 40 ఉన్నారు, 60 అన్మోరల్స్ పెరుగుతున్నారు. సో దీన్ని మనం కంట్రోల్ చేయకపోతే 90% అన్మోరల్స్ అయితే ఇక విచక్షణ రహితంగా ఉంటుంది, ఎవడు ఆధిపత్యం వాడిదే అవుతుంది. అలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే తక్షణం ఈ అన్మోరల్గా మాట్లాడే ఏ వ్యక్తినైనా తక్షణం శిక్షించి ఒక భయాన్ని సమాజానికి కల్పించకపోతే సమాజం పూర్తిగా చెడిపోతుందని నేను ఈ విధంగా తెలియపరుస్తున్నాను. కామన్ మ్యాన్గా
చట్టపరంగా ఒక రకంగా ఉంటే ఇదివరకు గ్రామ స్థాయిలో ఎవరన్నా వెలివేత వేయటం అంటే గ్రామస్తులంతా ఒక రకంగా ఆలోచించడం, బయట వాళ్ళు కట్టుబాట్లు అనేవి కొన్ని ఉండేవి. అవేవి ఇప్పుడు కనిపించట్లేదు. అవి అలా వెళ్ళిపోవడం దీనికి కారణం అంటారా?
ప్రాథమికంగా నేను చిన్నప్పుడు మా గ్రామంలో ఒక తాగుబోతు కనపడితే వాడిని వెలివేసేవాళ్ళు, ఎవరు ఇంట్లోకి దగ్గర దగ్గర కూడా మాట్లాడేవాళ్ళు కాదు, రానిచ్చేవాళ్ళు. ఈరోజు తాగనివాడు కనపడితే వాడిని వెలేస్తున్నారు. అంటే సమాజం పూర్తిగా మారిపోయింది, రివర్స్గా మారింది. అంటే మంచి చెడులలో చెడునే ఎన్నుకోవడానికి సమాజం ముందుకు వస్తుంది, మంచిని వదిలేయడానికి సిద్ధపడుతుంది. కారణం, ఆ చెడులో కాసేపు కలిగేటువంటి ఒక ఆనందం, ఆ విధిని వాళ్ళు అలవాటు చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. దీన్ని మనం ఆపకపోతే, ఆపడం అంటే ఇప్పుడు లిక్కర్ ఉంది, లిక్కర్ని వాస్తవంగా చెప్పాలంటే బ్రిటిష్ వాడు రాకముందు ఓకే మనం అనుకునేది ఈరోజు గంజాయో లేకపోతే హుకుమో ఇటువంటివన్నీ ఏంటంటే ఆ రోజు కష్టపడిన వ్యక్తి, రాత్రింబగళ్ళు కష్టపడిన వ్యక్తి ఆ సాయంత్రానికి వచ్చి రిలీఫ్ పొందడానికి ఆ రెండు గంజా ఆకులు నోట్లో వేసుకొని దాని యొక్క రిలీఫ్ పొందేవాడు. అది గతంలో మనకున్నది. బ్రిటిష్ వాడు వచ్చి తన యొక్క ఫారిన్ లిక్కర్ అమ్ముకోవడం కోసం మన మీద అటువంటి వాటన్నిటి మీద బ్యాన్ విధించి తను సొమ్ము చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఇప్పుడు మన గవర్నమెంట్స్ కూడా ఏం చేస్తున్నాయి, తిరిగి అదే లిక్కర్ని వ్యాపారం చేస్తున్నాయి. వ్యాపారం చేస్తున్న లిక్కర్లో 47% ఆఫ్ the liquor కల్తీ లిక్కర్. కల్తీ లిక్కర్ అంటే ఉండవలసినటువంటి స్పిరిట్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో అంతకంటే ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువగా భారతదేశంలో 5,70,000 కోట్ల రూపాయలు కేవలం లివరోసిస్, తాగుడు బోతుల కారణంగా, లివర్ ప్రాబ్లం కారణంగా ఖర్చు పెడుతున్నాం. ఇంత డబ్బుని కేవలం ఒక లిక్కర్ అనేదాన్ని మనము బ్యాన్ చేయలేకపోవడానికి ప్రధాన కారణం లిక్కర్ అనేది ఒక ఆదాయ వనరుగా మార్చుకున్నాం. ఆ లిక్కర్ని తగ్గించగలిగితే సమాజంలో మార్పు వస్తుంది. ఏంటంటే గవర్నమెంట్స్ అన్నీ కూడా, ఏ గవర్నమెంట్ అన్నా కానివ్వండి, లిక్కర్ ఉండేసరికి వాళ్ళకి ప్రజలని కాస్త అశాంతిలో ఉన్నప్పుడు ఆ లిక్కర్ని ఒక ఆయుధంగా వాడి శాంతిపరుస్తున్నారు. అంటే ఒక వ్యక్తిని తను విమర్శిస్తాడు అనుకున్నప్పుడు తను విమర్శించకుండా అతన్ని ఆపడానికి ఒక ప్రయత్నం అనమాట. ఈ లిక్కర్ అనేది ఒక ప్రయోగం. ఈ లిక్కర్ అనేది ఆపకపోతే సొసైటీ ఇంకా దారుణంగా దెబ్బతింటది. ఈరోజు గుజరాత్ బ్యాన్ చేసింది, బీహార్ బ్యాన్ చేసింది, నడుస్తున్నాయిగా. ఇండియా మొత్తం బ్యాన్ చేయండి, తప్పే ఉంది. లిక్కర్ లేకపోతే నష్టమా? లిక్కరే ఆదాయమా? లిక్కర్ ఆదాయం కాదు అసలు. లిక్కర్ అనేది మనం మన యొక్క డైరెక్టివ్ ఆఫ్ ప్రిన్సిపల్స్లో ఆర్టికల్ 47లో క్లియర్గా చెప్పింది. గవర్నమెంట్స్ అన్నీ కూడా స్లోగా స్లోగా ఈ మద్యాన్ని కంప్లీట్గా నిషేధించాలి అని చెప్తుంది. అది మన యొక్క కాన్స్టిట్యూషన్లోనే చెప్పారు. అది పూర్తిగా మానవేస్తే ప్రజలు మంచి వైపు ప్రయత్నిస్తారు. కానీ ప్రభుత్వాలు ఎక్కడ భయపడతాయి తెలుసా? ఈ మద్యాన్ని మనం లేకుండా చేస్తే ప్రజలు మన మీద మనం చేసే తప్పులకు తిరుగుబాటు చేస్తారు. కాబట్టి ఆ మద్యాన్నే వాళ్ళ మీద ఆయుధం వాడదామని చూస్తున్నారు. అది బహుశా ఏదో ఒక రోజు సామాన్యుడు తెలుసుకుంటాడు. ఆ తెలుసుకున్న రోజు వీళ్ళ యొక్క భరతం పడతాడని నేను అనుకుంటున్నాను. కాబట్టి మద్యాన్ని వీలైనంత వరకు తగ్గించాలి. ప్రతి ఏ గవర్నమెంట్ అయినా కావచ్చు, నేషనల్ వైడ్గా ఇది ఒక ఇష్యూ మాత్రమే. దీన్ని తగ్గించకపోతే ప్రజల్లో అశాంతి పెరుగుద్ది. ఈరోజు పల్లెటూరులో జరిగిన కార్యక్రమం సమాజం ఏ విధంగా అయితే చెడిపోతుందో ప్రధాన కారణం లిక్కరేనే చెప్తున్నాను నేను. లిక్కర్ అనేది, తాగుడు అనే వచనం తాగిన తర్వాత మనిషి తన యొక్క ఒరిజినల్ యొక్క మోరల్ని కోల్పోతాడు. తను ఎలా ఉంటాడు, తను ఉండడు, తన వ్యక్తిత్వం ఉండదు. అలాంటి సందర్భంలో జరుగుతున్నాయి ఇవన్నీ కూడా. ఈవెన్ ఈరోజు పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఫెరోషియస్గా మాట్లాడుతున్నారో వాళ్ళల్లో ఎంతో కొంత భావజాలం ఆ విధంగా ఏర్పడింది అనేది నా అభిప్రాయం.
వైసీపీ ప్రభుత్వం 25 ఏళ్ళు ఖచ్చితంగా లిక్కర్ కంటిన్యూ చేయాల్సిన పరిస్థితిలో అప్పులు తీసుకొచ్చిందండి, హామీలు ఇచ్చి బాండ్ పేపర్ మీద. ఏం చేయగలమంటారు? లిక్కర్ తగ్గించడానికి కూడా అవకాశం లేదు, అప్పులో ఉన్నాం మొత్తం మనం అంతా.
సార్, ప్రజల కంటే అప్పు ప్రాధాన్యం కాదు. ప్రజలను బాగుపరచాలనుకుంటే మనం లిక్కర్ని, నేననేది ఒక్క రాష్ట్రం కాదు, అన్ని రాష్ట్రాలు బ్యాన్ చేయాలి. సామాన్యుడికి అది అందుబాటులో లేకుండా చేయాలి. అది చేసినప్పుడు సామాన్యుడిలో ఉన్నటువంటి ఒరిజినల్ యొక్క మోరల్స్ కొంచెం బయటకు వస్తాయి. సాయంత్రానికి కష్టపడిన వ్యక్తి ఆ లిక్కర్ వేసిన తర్వాత తన యొక్క మోరల్ను కోల్పోతున్నాడు. మళ్ళీ రోజు అతను పనికి వెళ్తాడో కూడా లేదు. ఆ విధంగా తన యొక్క ప్రొడక్టివిటీని కోల్పోతున్నాడు. మనకు రావాల్సినటువంటి ప్రొడక్టివిటీ కూడా రావట్లేదు. మన తెలివితేటలన్నింటినీ కూడా మనం డెవలప్ చేసుకోకుండా నాశనం చేసుకుంటున్నాం. ఇప్పుడు 18 years 20 ఇయర్స్కి పిల్లలు కాలేజీల్లో డ్రింక్ చేస్తున్నారు అంటే వాళ్ళకి తెలివితేటలు ఎలా పెరుగుతాయి చెప్పండి? రాత్రికి వచ్చేసరికి కష్టాన్ని చదువును మానేయడం కోసం రాత్రి డ్రింక్ చేసి పడుకుంటున్నాడు. ఏదో ఒక విధంగా పాస్ అయిపోతున్నాడు. పాస్ అయిపోతే వాడు సమాజానికి ఏం మేలు చేస్తాడు? అది కాదు కదా. సో ఇది మారాలి. మెయిన్ థింగ్ నా ఉద్దేశం ప్రకారం అయితే, నాకున్న సామాన్యుడిగా నాకున్న మొదటి కంటెన్షన్ అయితే టోటల్గా ఇది ఏ ప్రభుత్వమైనా కావచ్చు, ముందు లిక్కరు మద్యాన్ని పూర్తిగా లేకుండా చేయాలి. దానివల్ల ప్రజల్లో యొక్క తెలివితేటలని మనం ఇంప్రూవ్ చేయాలి. ఆ వైపు చేస్తే సమాజంలో మోరల్స్ పెంచాలి. పెంచినప్పుడు ఇలాంటి దుర్మార్గుల యొక్క ఆటలకు సాగవనేది నా ఉద్దేశం.
Thank you sir.